హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఇవాళ మీ ముందుకి 2 మోడల్స్ sarees తీసుకొచ్చామండి. ఒకటి ఇప్పుడు సాటిన్ బార్డర్ వచ్చేసి షిఫాన్ మీద ప్యూర్ జార్జెట్ సూపర్ ఉంటాయండి sarees. అవి ఒకటి, రెండోది షిమ్మర్ లైన్స్. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ sarees అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి, మంచి ఫ్యాబ్రిక్స్ అండి. క్యాట్లాగ్స్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది క్యాట్లాగు. చాలా మంచి sarees, మిస్ కాకండి. చూడండి, చాలా చిన్న వీడియో, ఓకేనా. ఇదిగోండి బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ శారీ చూపిస్తాను. చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి, ఓకేనా. ఇది శాండిల్ కలర్ అండి. శారీ మొత్తం కొంచెం ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా. 2 సైడ్స్ వస్తుంది బార్డర్ కూడా. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. All over design, digital design వస్తుంది, ఎక్సలెంట్గా ఉంటుంది శారీ, ఓకేనా. దీని క్యాట్లాగ్ ఇలా ఉంటుందండి శారీ. ఇంకా పళ్ళు ఏమి ఉండదు, ఓకేనా. ఇలా వస్తుంది border 2 sides, digital design వచ్చేసి, ఓకేనా. ఎంత మంచి శారీ. ఈ satin border sarees బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ. ఓన్లీ 545, 30 షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా వితిన్ 2 డేస్లో కొరియర్ ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు కావాల్సిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్, ఓకేనా. నెక్స్ట్ దీంట్లో ఇంకొక కలర్ చూద్దాము. సీ గ్రీన్ అండి. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది, ఓకేనా. ఇది పిస్తా గ్రీన్ అండి, సారీ, ఇది సీ గ్రీను. చాలా బాగుంది కలర్స్. ఓన్లీ 545, 30 షిప్పింగ్ అండి. ఎనీ 2 sarees ఈ వీడియోలోది మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, మిస్ కాకండి. చాలా బాగుంటాయి, ప్యూర్ ఫ్యాబ్రిక్, చాలా వెయిట్లెస్ అసలుకి, చాలా స్మూత్గా ఉంటాయి అసలుకి. చూడండి ఎంత బాగుందో చూడండి అసలుకి శారీ. గుడ్ లుకింగ్ sarees అండి. ఇప్పుడు ఫుల్గా ఆన్లైన్లో ఆఫ్లైన్లో బాగా ట్రెండింగ్ ఉన్న sarees, ఓకేనా. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, ఓకేనా. బ్లౌజ్ ఒకటి చూపిస్తాను, ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. ఫస్ట్ ఓపెన్ చేసాం కదా, అది దాంట్లో బ్లౌజ్ అండి ఇది, ఓకేనా. చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ ఇంకో మోడల్ చూద్దామా. ఈ 3 కలర్స్ చార్ట్ అండి ఓన్లీ. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి షిమ్మర్ లైన్స్ అండి. ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో చూడండి శారీ. సూపర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, ఓకేనా. దీనికి బార్డర్ ఏమి ఉండదండి, ఓకేనా. శారీలో ఉన్న ఫ్లవర్ బ్లౌజ్కి వస్తుంది. ఇదిగోండి క్యాట్లాగ్, ఇది కూడా క్యాట్లాగ్ ఐటమే. ఎక్సలెంట్గా ఉంది చూడండి అసలుకి. బ్లౌజ్ కానీ డిజైన్ కానీ. ఈ బ్లాక్ కలర్, ఇది నావీ బ్లూ అండి, బ్లాక్ కాదు. ఓకేనా? రెడ్ కలర్ హైలైటెడ్ అవుతుంది పళ్ళులో, ఆ కలరే బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? చాలా బాగుంది కదా, క్యాట్లాగ్ ఐటమ్ అండి ఇది, మిస్ కాకండి. నెక్స్ట్ ఇంకొక కలర్ చూపిస్తాను. ఇదిగోండి green colour, bottle green colour. ఓకేనా? దీంట్లో స్నఫ్ కలర్ అండి. సూపర్ ఉంది కదా శారీ. విడిగా పెట్టినా చాలా బాగుంటాయండి sarees మాత్రం, ఎక్సలెంట్గా ఉంటాయి అసలుకి. ఇదిగోండి శారీ, ఇదిగోండి శారీ. గుడ్ లుకింగ్ sarees అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి మీకు. ఓకేనా? దీంట్లో bottle green colour, next snuff colour అండి. ఎంత బాగున్నాయి చూడండి. ఓన్లీ 545, 30 షిప్పింగ్ అండి. ఎనీ 2 sarees ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది వితిన్ 2 డేస్లో. ఓకేనా? ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్ అండి. విలేజెస్ అయితే పోస్టల్ కొరియర్ కూడా యాక్సెప్టెడ్. ఓకేనా? మీకు బుక్ చేసుకున్న రోజే ట్రాకింగ్ పెట్టేస్తాము. సేమ్ ఇలానే ఉంటుందండి, క్యాట్లాగ్లో ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుంది. ఓకేనా? మిస్ కాకండి దయచేసి. దీంట్లోనే ఇంకో మోడల్ సేల్ చేసాము, అది సింగిల్ శారీ ఉంది. I mean single sari కూడా చూపిస్తాను, ఒక్క నిమిషం. నెక్స్ట్ లాస్ట్ అండి. ఇదిగోండి, దీంట్లో బార్డర్ వచ్చిందండి. ఇది సింగిల్ శారీ ఉంది. ఓకేనా? ఇది హనీ కలర్. ఇదిగోండి, దీని క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బార్డర్లో డిజైన్ వస్తుంది హైలైటెడ్గా, ఆ షిమ్మర్ లైన్స్ వస్తాయి సేమ్. ఓకేనా? చాలా బ్యూటిఫుల్ sarees అండి ఇవన్నీ. మేము ఆన్లైన్ ఆఫ్లైన్ సేల్ చేస్తుంటాం కదా, మేము వీడియో పెట్టేతలకే సేల్ చేసేస్తుంటాము. ఓకేనా? Only 545, 30 shipping. Any 2 sarees free shipping ఉంటుంది. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా వితిన్ 2 డేస్లో కొరియర్ ఉంటుంది. 2 sarees అయితే ఫ్రీ షిప్పింగ్, సింగిల్ శారీ అయితే 30 షిప్పింగు. ఓకేనా? ఇవాళ ఈ sarees మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. Thanks for watching.